గ్రామ గ్రామాలకు Sri krishna sena సనాతన ధర్మ రక్షణ కొరకై గ్రామ గ్రామానికి ఇంటింటికి వెళుదాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతి హిందువు చైతన్యం కండి, ఎడారి మతాలను తరిమేద్దాం, స్వధర్మాన్ని రక్షించుకుందాం. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.
మీరు మాకు దొరకలేదు.
ఇదిగో ఈ టైం పాస్ రెండు పేపర్ చదువుకోండి.
మీరు ఇప్పుడు ఎక్కడ పని చేశారు?
మదగన కలెక్షన్ వచ్చాను.
మబ్బగాంలోనే దొరికింది. కలెక్టర్ ఆఫీసు అదే ఇంకొకసారి ఎక్కడో దూరం మండలం ఒకటి వెళ్ళినారు, అది సరుబుజ్జిలి మండలం.
అవన్నీ సరుబుజ్జిలి సరుబుజ్జిలి నుండి వచ్చేసానండి. అక్కడ ఒక నెల రోజులు చేశాను. తర్వాత నుండి ఇక్కడ కోడూరు అని చేశాను. ఏం కాదు.
ఇదిగో ఎవరికైనా కావాలంటే ఇవ్వండి. మొత్తం వాక్యం ఎడకుండా చదవండి. దాంట్లో ఉన్నది ఏంటి, అలాంటిది మాకు అవసరమా అనిపిస్తుంది, కొద్దిగా చదవండి బైబిల్ వాక్యం.
బైబిల్ వాక్యంలా?
చేసేసారు, కింద పని అని ఆలోచనలో ఉన్నారు.
అదేనండి, చేద్దాం అనుకుంటున్నాను.
చేసాం, మన పనులు ఉన్నాయి కానీ ఈ గవర్నమెంట్ వల్ల చాలా ఇబ్బంది అయింది లాస్ట్లో.
ఇబ్బంది లేకపోతే ఇలాంటివన్నీ మేము పూర్తి చేసి చేయకపోదామా, కొద్దిగా ఇబ్బందులు పడుతున్నాం.
ప్రపోజల్ పెట్టాం కానీ ప్రపోజల్
కొన్ని ఉన్నాయి, కొంత కొంతవరకు పనులు ఉన్నాయి.
మందిరం అయింది కాబట్టి కొద్దిగా ఆలోచించాలి.
పెట్టినటికి కూడా ఇంకా రాలేదు. మీరు ఒకసారి చెప్పారు కదా ఈ విషయం.
అదే అదే అయితే చెప్పాను.
అవునవును.
అందులో నోటు మాట్లాడి చేకమని కళ్ళు తెస్తామని ఉంటాయి. ఉంటాయా ఉండవా? బూతులు ఉండవా? తరం గేట్లు 7 7 ఇంకా తాడవలసిన తినదాను నీ కుటుంబానికి వెళ్ళవలేమనేసి ఉంటుంది. తాడిచేతు కుటుంబం అంటే సోళ్ళు అవునా కాదా? ఇప్పుడు నేను 100 రూపాయలు అమ్ముతావు, అందులో 10 రూపాయలు తాడికి దేవ పెడతావు. ఏమి దేవ పెడతావు? చింతకున్నా మేరీ మేరీ లంజ ఏడు లంజ కొడుకు ఎంతవరకు ఆవిడెవడ మేరీ గది లంజ ఏడు లంజ కొడుకు కాదని ప్రూవ్ అయ్యేది, కాదని ప్రూవ్ అయ్యి నువ్వు మేరీ లంజ ఏడు లంజ కొడుకు కాదని ప్రూవ్ చేయకూడదు నువ్వు.
అయితే మరెందుకు 2 రోజులు ఆగండి, ఎల్లుండి పెట్టుకుని అన్నాడు.
అలాగే.
వీళ్ళ నాన్నతో మాట్లాడాను.
ఆ!
అయితే నాన్నతో మాట్లాడితే మనం వాళ్ళు కూడా వచ్చేస్తారు, ఇంకెవరైనా ఉంటే చెప్పాను అన్నా నేను.
ఆ!
వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు, మనం మరి అందరికి వెళ్ళి ఇబ్బంది పడకూడదు, తీసుకొచ్చి హోమం చేయించిస్తే ఆ దాంట్లో దరిద్రం పోతుంది అని చెప్పి అన్నాను.
అవును. హ్మ్. అవును.
అంటే సరే చేయించిద్దని అన్నాడు. రేపు ఇవాళ 2 కదా, 3 ఎల్లుండి అవతలని పెట్టిద్దు.
ఆ! అలాగే.
తెల్లారి సాయంత్రం ఫోన్ చేసి చెప్తాను, వస్తాను. ఆయనకైతే ఫోన్ చేసి చెప్తాను, నీకు ఫోన్ నీ నెంబర్ లేదు కాబట్టి ఇంటికి వచ్చి చెప్తాను కదా, అలాగ వచ్చాను.
అలాగే.
సరే మీ బాబుకి ఏం చెప్పమని చెప్పారు కాబట్టి.
ఆ! ఆ!
సరే అయితే మాకు బాధ అనిపిస్తుంది అండి, ఎందుకంటే భర్త ఉంటుండదు, బిడ్డలు లేకుండా గొప్ప బాధ అనిపిస్తుంది. మీరు ఏమంటారు అనుకున్న గొప్ప సిరాకు అనిపిస్తుంది.
ఆ! అవునా! మెయిన్ అదే కదా!
మెయిన్ అది అక్కడ మనం చూడలేకపోతాం ఫస్ట్. అది ఒక అది తుడిచేయడం అనేది కరెక్ట్ కాదు, భర్త ఉంటుండదు.
మరి
అది మనం నచ్చక.
ఐదోతనం ఇదిలాగా అయ్యారు.
అది చూడు ఒకసారి గమనించి, ప్లేస్లు ఎలాగుంటాయో, అప్పుడు ఎలాగుంటుంది, ఇప్పుడు ఎలాగుంటుంది ఒకసారి గమనించి ఎంత బాధాకరంగా ఉంటుంది. అది నేను తట్టుకోలేక అలాంటిది వద్దురా బాబు, మనది కాదు, మనది కొన్ని లక్షల చరిత్ర మనకు ఉంది, నిన్న మొన్న వచ్చిన మతాలు అవి, మన తాత వయసులో 2000 సంవత్సరాల మతాలు అవి, అది వ్యాపారం కోసం పెట్టుకున్నటువంటి మతాలు.
అంతే అంతే.
అమెరికా వాడు వచ్చి మనకు అంటించేలాంటి జబ్బు, ఆ జబ్బు మనకు వద్దు, ఈ పాస్టర్లు పోషించడం మనకి ఏంటి లేదు, అది మనకి ఎందుకు ఇది అవసరమా అని చెప్పి జనాలతో దెబ్బలాట మాకంతే.
ఈ పాస్టర్ గారికి పెంచడానికి ఈ ఏసీకి నమ్ముకున్న వాళ్ళందరూ అతనికి పెంచడం తప్ప ఎవరికి సహకారం ఎట్లేదు.
మరి ఏంటి లేదండి, మీకు తెలియదు ఆల్రెడీ ఏటి ఉండదు అది అవునవును.
లేదు, నేను అందుకే నేను చెప్పాను కదా, నేను వెళ్ళడం మానేశాను. ఆ ప్రభువు అన్నా మరి ఆ ప్రభువు దాని పేరు తప్ప మనం వెళ్ళి ఆడు చెప్పిన మాటలు ఆలకించుకొని మనకు నేరస్ చేసి పనికిరాని మాట్లాడి
ప్రభు ఇప్పుడు ప్రభు ఇప్పుడు ప్రభు అనడం కూడా లేదండి. ఎందుకు లేదనంటే మేరీ మేరీ ఇప్పుడు యేసు తండ్రి ఎవరు ఇప్పుడు మీకు తెలిసినట్టు చెప్పండి.
మనకే తెలుసు. ఓ అంటే ఓ అంతేగాని
యేసు తండ్రి ఎవరు మీకు ఏమాత్రం ఎన్ని 10 సంవత్సరాల మీద వెళ్తున్నారు, సుమారు 10 సంవత్సరాలు వెళ్తున్నారు మీరు. యేసు తండ్రి ఎవరు మీకు తెలియదు, నేను చెప్పనా?
అంతే.
ఎప్పుడు నేను
10 సంవత్సరాలు అవుతుంది
మాలాగే బాప్తిసం తీసుకున్నారా?
మీలా. అయితే
లేదు లేదు, ఏది ఈయనతో మొత్తం నీకు తెలియదు.
అయితే యేసు తండ్రి ఆ పెళ్లి ఎవరికి ఇంకా ఎంగేజ్మెంట్ ఎవరితో అయింది? యేసు చెబుతూనే అయింది, అవునా? అసలు ఎవరు పిల్లలు, యేసు ఎవరు పుట్టాడు? ఎవరు పుట్టాడు ఇప్పుడు చెప్పండి, మీకు తెలిసింది. ఎన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు తెలియదు.
లేదు, మనం చెప్తున్నా, మనం ఇదేట్లేదు.
అసలు
ఓ అంటే ఓ లెక్క అయిపోయింది తప్ప ఎవడికి తెలియదు.
ఒక పరిశుద్ధాత్మ పుట్టారంటారు. యేసు తండ్రి ఎవరో చెప్పుకుంటారు? యెహోవా అని చెప్పుకుంటారు, యెహోవా అని చెప్తారు. యెహోవాకున్న పరిశుద్ధాత్మకి యోసేపుకి ఈ ముగ్గురికి ఎవరు పుట్టినట్టయితే ఒక అసలు వ్యభిచార వంశంలో పుట్టినటువంటి వంశం, తండ్రి కూతురుతో పడుకుంటే పుట్టినటువంటి వంశంలో పుట్టినటువంటి వాడు
వెళ్తున్నారు చర్చికి?
లేదు
యేసు.
వెళ్ళడం మానేసారా?
లేదు, వీళ్ళు వెళ్ళడం
యేసు వ్యభిచార వంశంలో పుట్టాడు. ఆ వ్యభిచార వంశంలో పుట్టి తండ్రి కూతురుతో సంసారం చేస్తే ఆ వంశంలో పుట్టాడు యేసు. మరి వాడు పరిశుద్ధుడు ఎలాగవుతాడు? పోనీ అది పక్కన పెట్టండి. ఒక గాలి కనిపిస్తుందా? గాలి కనిపిస్తుందా? పరిశుద్ధాత్మ అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి కాదు, ఒక మనిషి కాదు, ఒక ఆకారం కాదు. పరిశుద్ధాత్మ అంటే ఒక గాలి.
గాలి అంతే
ఒక గాలితో సంసారం చేస్తే పుట్టినాడు. ఇప్పుడు ఎలా పుట్టాడు? 9 మాసాలు కన్నా, 9 మాసాలు కన్నా మనలాగే 9 మాసాలు మోసింది, 9 మాసాలు గర్భం ధరించింది. 9 మాసాలు గర్భం ధరిస్తే గాలికి వీర్యం ఎలా కారుతుంది? 9 మాసాలు గర్భం జరగవద్దు. నిజంగా ఆయన ఒక శక్తితో నువ్వు కడుపు దాలిస్తే 9 నెలలు మోయకుండా పవిత్రంగా కంటే పవిత్రంగా ఒక చేతిలో పుట్టినట్టు ఇంకో విధంగా పుడితే మంచి పవిత్రుడు అనుకోవాలి అనుకోడు.
అంతే.
ఇంకైనా నువ్వు ఒక స్త్రీ మోసినట్టు 9 మాసాలు మోసి ఆ యోని ద్వారా నువ్వు కంటే నువ్వు పవిత్రుడు ఎలాగవుతావు?
ఇది
మన కోసం రక్తం కార్చని చెప్తాడు. మన కోసం రక్తం కార్చినాడు అయితే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు కాల్చండి నా దేశం కోసం గుడి మీద గుడి చూపించినాడు. ఈయనేమో పారిపోయినాడు.
ప్రభు నన్ను కాపాడు కాబట్టి పారిపోయినాడు. అది పారిపోయిన ఎతికి ఎతికి ఎతుకు పట్టుకొని చంపితే నా కోసం నువ్వు ఎలా నువ్వు చచ్చిపోయినావు? నీ ప్రజల కోసం నువ్వు ఎలా చచ్చిపోయినావు? నీ ప్రజల కోసం చచ్చిపోతే నా ప్రజల కోసం నా రక్తం కార్చాను కాబట్టి, కారుస్తాను కాబట్టి నన్ను చంపుకుంటానని అనాలి. ఆ మాట అన్నావా?
పారిపోయిన తర్వాత ఇవన్నీ
మరి ఎతికి ఎతికి కొండలంటే కొండలంటే పరిగెడితే పట్టుకుని వచ్చి చంపినారండి. మరి అలాంటి వాడు మన కోసం ఎలా చచ్చిపోయినట్టు? ఆ రక్తం మనకు దేనికి ఉపయోగపడుతుంది? మరి ఇలాంటి వాడు మన తెలియక ఏం చేస్తామంటే అందులో ఏదో ఉంది, అందులో ఏదో ఉంది, అందులో ఏదో ఉంది, వీళ్ళ జ్వరం తగ్గిపోద్ది, ఇప్పుడు నిజంగా జబ్బులు తగ్గిపోతాయి అంటే ఆ మాట చెప్పండి.
అంతే. అంతే. రేట్లు
పని డబ్బులు పాస్ డాక్టర్కి ఇచ్చిన డబ్బులు మీరు అన్నట్టు అక్కడికి ఇచ్చేది ఒక్కడికైనా బాగు చేసినట్టు ఫోన్ల ద్వారా టీవీలు అంటే కాదు, యథార్థం చూపించమనండి.
మరే
అవి యాక్టింగ్ మనకు వద్దు. ఎంతమంది యాక్టింగ్ మాకు తెలిసిన యాక్టింగ్ ఎన్ని చేసి అవి ఎన్ని బయటపడి మాకు తెలుసు. యథార్థం ఒక మనిషికి తీసుకుని వెళ్తాం, బాగు చేయండి, మేము అందరం కలిసిపోతాం ఇప్పుడు దాంట్లో.
చెప్తాను కదా, అతను ఈ పాస్టర్ గారు ఎవడు డబ్బు ఇస్తే ఆడి పక్క, ఎవడు డబ్బులు ఇస్తే ఆడికి తిట్టడం, ఈ సావులు గీవులు మన కోరుతాం.
మరి ఆ మంగళ ఆయన ఉండేవాడా, ఆయన అలాగే వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు బాధపడలేక గొప్ప డబ్బులు పోసి అంటారు. డబ్బు ఉండేది బాగుండేది, గొప్ప డబ్బు ఉండేది మొత్తం ఎంత ఆ బిల్డింగ్ చర్చి పైన కూడా ఆయనే కట్టించాడు.
అవును.
మేము వెళ్ళి దెబ్బలాడితే అప్పుడు అవన్నీ తెలుసుకుని వెనక్కు మోడీ బిల్ల వెనక్కి వచ్చాను.
అదే
ఇప్పుడు ఇలాంటి సంఘటన మనకు అవసరమా చెప్పండి ఒకసారి.
మనదేటి, మన ఆంజనేయ స్వామి.
రాముడిదే రామచరిత్ర మనకేటి మనకి ఇంకోటి లేదండి, మన ధర్మమేనండి.
అదే అదే
మన ధర్మం యథాస్థితికి మన తల్లిదండ్రులు మనకి ఇచ్చినటువంటి ధర్మాన్ని మళ్ళీ ఫాలో అవ్వడమే మన బాధ.
రాములు వారు తాలూకు మనది.
పూజ కార్యక్రమం చేసిన తర్వాత హోమం కాల్పిస్తాం. మొత్తం హోమం ఎందుకు చేయిస్తామంటే బాప్టిస్ట్ అంటే ఒక దరిద్రం, అనేకమైన ఒట్లు వేయించుకుంటారు,
అవునవును.
అవన్నీ తొలగించాలని చెప్పేసి మా బాధ. ఆ దరిద్రం వదలాలంటే హోమం చేయాల్సిందే కంపల్సరీ. హోమం చేయకుండా డైరెక్ట్ మన గుడికి వెళ్ళినా ఫలితం ఉండదు.
స్వామి నిన్న కలిచారు. అయితే మీ బాబు వస్తున్నాను స్వామి, బాబు అంటే లేరు. బాబు వస్తే మీరు కలండి మరి అనేసి అన్నాను.
మీకు తెలిసిన కుటుంబాలు ఎవరైనా ఉంటే ఆ దరిద్రులకి లాగడానికి ప్రయత్నం చేయండి. రమ్మంటే మేము వస్తాం, మాట్లాడదు.
అలాగే అలాగే.
ఎందుకంటే మీలాగా ఇబ్బంది పడి అందులో ఏటి లేదండి, మీకు అర్థమైపోయింది కాబట్టి అందులో ఏటి లేదు. ఒక మాయమాట ఆడి సంపాదన తప్ప. మేము ఎంత కష్టపడుతుంది మాకు కూడా పైసలు ఇస్తాడా? ఒక మాకు ఎవడు ఇచ్చింది లేదు.
లేదు లేదు,
ఎందుకు కష్టపడతాం అంటే మన ధర్మం అందం అవ్వకూడదు, మన చరిత్ర గొప్పది, మన చరిత్ర గొప్పదండి.
పేరెంత ఉండిపోద్ది కదా.
ఉండిపోవడం మన పేరు, మన చరిత్ర, మన సనాతన ధర్మం లేకపోతే ప్రపంచం ఎప్పుడూ నాశనం అయిపోద్దండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు తీసుకెళ్తాను ఉచితము, మీరు తీసుకెళ్ళిన తర్వాత మార్పు వచ్చిన తర్వాత మరి మన పేరు ఉన్నట్టుగా
మరి అంతే కదా. ఇప్పుడు అలాగే వెనక్కి వచ్చిన వాళ్ళు చాలామంది వాళ్ళ కుటుంబాలు వెనక్కి వచ్చి వాళ్ళు వస్తారు, మాకు ఒక ఆనందం.
ఈరోజు ఆవిడ ఒట్టినప్పుడు తీసుకెళ్తాడు
మన ధర్మాన్ని బలపరుస్తున్నాం మేము.
అంతే కదా.
మన ధర్మం, మన చరిత్ర, రాముడి చరిత్ర ఏంటి ఈ రోజు తెలిసి వచ్చింది.
అవును, మామూలుగా ఈ మీరు
అయోధ్య కడితే తెలిసి వచ్చింది. ఆయన గొప్పతనం ఇతర దేశ దేశాల్లో మారుమోగిపోయింది. బాపుటేసమో చెత్త అది మనకు అవసరం లేదమ్మా. అంతగా ఆ దరిద్రం తొలగాలని మేము పూజ చేయిస్తాం, మేము హోమం చేయిస్తాం, హోమ కార్యక్రమం చేయిస్తాం.
నేను మాము కాలుస్తారు.
అప్పుడు పంతులతో హోమం చేయిస్తాం. హోమం చేయించి హోమాగ్నిలో మొత్తం మీరు ఎటువంటి ఆ దరిద్రంలో ఒకటిలో నెయ్యిస్తారు కదా, అవన్నీ తొలగించడానికి హోమం చేయిస్తాం మేము. హోమం తొలగించుకోవడం మీరు గుడికి వెళ్ళినా ఫలితం ఉండదు. హోమం చేయించాలి, మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మీరు వచ్చి పూజ దగ్గర కూర్చోండి, మీకు బట్టల పాత్ర మేము ఇంక ఇస్తాం కూడా ఇంకా. అది ఆ హోమం తొలగించి చేయకపోతే ఆ దరిద్రం వదలదు మనకి. అది మా బాధ.
అంటాను అదే.
హోమం కంపల్సరీ చేయించాలి. హోమం చేయకూడదు, మీరు గుడికి వెళ్ళినా ఫలితం ఉంటుంది అనమాట. అది హోమం చేయిస్తే ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని ఆ హోమాలు కాల్చినట్టు ఆ వేళతోనే ఆ పంతులతో కార్యక్రమం చేయిస్తాం. అదన్నీ మేము చూసుకుంటాం. అది అది రేపేలుండో నేను చెప్తాను.
మరి మాకు.
ఆ పూజ కార్యక్రమం చేయించేదానండి. చేయించిన తర్వాత.